సత్యం బాబు గారికి హ్యాపీ బర్త్డే అండి. మంచి సీనియర్ కార్యకర్త, మంచి నాయకత్వం చేయాలి మా మండలంలో. అందరికీ కలుపుకొని పోయేటట్టు చేయాలి ముందు మాకు. ఎందుకంటే పుట్టిన సందర్భంగా చెప్తున్నాను మేము. అది నా భాష చెప్పుకుంటా, నా బాధ చెప్తాను. అమాయకుడే చేసేది, తెలివిగలవాడు చేయడు. తెలివిగలవాడు ఏంటంటే యాక్షన్ చేస్తుంటాడు. అమాయకుడు ఏంటంటే ఇదే ఇదే కరెక్ట్ పోతుంటాడు, ఇదే కరెక్ట్. దయచేసి ఇంకా ఎన్నో పుట్టినరోజు చేసుకోవాలని భగవంతుడు చాలా కోరుకుంటున్నాను. ఏంటి ఇవాళ అయ్యా తప్పు ఏదో దాన్ని వాడుకోవాలి, అప్పుడు ఆ దాన్ని వాడుకుంటారు. నాయకుడు చేసిన పని అదే కదా, దానికి ఏముంది?
ఎందుకంటే ఆయన పిచ్చకాలం నుంచి ఎమ్మెల్యే గారు అప్పుడే ఉన్నారు.
ఉన్నా, ఇరవై మంది ఉన్నా, కష్టం ఉన్నా, ఇంకా యాభై సంవత్సరాలు పుట్టినరోజు జరుపుకుంటుందో ఆయన ఇంకా పదహారు సంవత్సరాల వయసు పిల్లలు లెక్క ఉంటాడు కాబట్టి ఇంకా కష్టపడుతున్నాడు కాబట్టి డెఫినెట్ గా ఆయన సత్తుపల్లి నియోజకవర్గంలో ఏదో ఒక పదవిలో కాబట్టి డెఫినెట్ గా ఉంటాడు. ఎమ్మెల్యే గారు రాఘవయ్య గారు, దయానంద్ గారు కానీ సపోర్ట్ ఫుల్ ఉంది దానికి కంపల్సరీగా ఆయన ఇలాంటి పుట్టినరోజు.
మండల నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరూ మతాంచుడు కాబట్టి అందరూ కలిసి కేక్ కట్ చేస్తాం. గారు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ ఇప్పుడు దాకా కూడా మతాంచుడు గారు ఉన్నారు. సత్యం బాబు గారు ఎప్పుడు ఎమ్మెల్యే గారితోనే ఉంటున్నారు.
వ్యవసాయ మార్కెట్ చైర్మన్ మన నీరజ గారితో ఉన్నాం, బాదం నీరజ గారితో. మేడం,
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ బూస్టప్ ఇద్దామనేసి పంచాయతీ ఎలక్షన్స్ అందరికీ కూడా ఈ రోజు ఇలా ఈ సందర్భంగా అందరికీ ఒక ఎంకరేజ్మెంట్ అనమాట. సమైక్యంగా ఉండాలి kalluru మండల ప్రజలు. అలాగే కాంగ్రెస్ ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మేమంతా ఎప్పుడు ముందే ఉంటాము. ఆ విధంగా సత్యం బాబన్నకి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. కార్యకర్తకు ఎప్పుడు కూడా గుర్తింపు ఉంటుందని రేవంత్ రెడ్డి గారి దగ్గర నుండే వస్తుంది కాబట్టి మన మీనాక్షి నటరాజన్ గారు కూడా అలాగే చెప్తున్నారు కాబట్టి దాని అవకాశం కోసం ఎదురు చూస్తూ కష్టపడి పనిచేయాలి కార్యకర్త, ప్రతి కార్యకర్త కూడా. అలాగే ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో అందరూ ఎంత ఐక్యంగా ఉండి ఉంటే అంత మంచి పదవులు కార్యకర్తలందరికీ లభిస్తాయి.
ఈరోజు మా kalluru మండల సీనియర్ నాయకులు రైతుల సత్యబాబు గారి పుట్టినరోజు సందర్భంగా మీ సెంటర్ లో కేక్ కటింగ్ ఏర్పాటు చేసినాం. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వర గారి తనయుడు యుగేంద్ర గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో kalluru మండలం నుంచి పెద్ద ఎత్తున అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మత అభిమానులు, శ్రీనివాసరెడ్డి గారి అభిమానులు, తుమ్మల నాగేశ్వర గారి అభిమానులు అందరూ వస్తున్నారు. ఈ ఇస్తే మంచిదే, ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం మేమైతే. ఇస్తే మంచిదే, రావాలని కోరుకుంటున్నాం మేమైతే. రాగమయి గారి మీద ఆధారపడి
మన ఏలూరు సత్యబాబు గారు కాంగ్రెస్ నాయకులు, ఆ ఆయన బర్త్డే జరుగుతుంది. సో చంద్రబాబు గారు పుట్టుడు యుగేంద్ర గారు కూడా వచ్చి కేక్ కట్ చేశారు. సో మనం ఒకసారి సత్యబాబు గారితో మాట్లాడదాం. సత్యబాబు గారు అండి, ఓకే చెప్పండి.
అవునండి, ఈరోజు మా kalluru మండలం నాయకులు అందరూ, మండలం చేసిన ప్రతి ఒక్క నాయకులు అందరూ కూడా మీడియా మిత్రులకి అందరికీ ముందుగా నా ఉదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన తుమ్మల యుగేంద్ర గారికి మా నమస్కారాలండి. అట్లాగే ఇవాళ మార్నింగ్ మఠా దయానంద గారి ఆశీస్సులతో మార్నింగ్ వారు సత్తుపల్లి వెళ్ళి వారి ఆశీస్సులు తీసుకొని అక్కడ కేకు కట్ చేసి అక్కడ అందరికీ అందరినీ kalluru మెయిన్ సెంటర్ లో మన కుమార్ రాజేంద్ర గారు వచ్చారండి. అవార్డు గారు ఇక్కడ స్పెషల్ గా తుమ్మల రాజేంద్ర గారు వచ్చారండి. వారు ఇక్కడ వారి ద్వారా వారి వారి ఆరాధనలో ఇక్కడ kalluru మండలం అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, ప్రజలు అందరూ లోనా గారికి స్వాగతం పలికి ఇక్కడ కేకు కట్ చేయడం జరిగిందండి. పార్టీ అనేది ఇక్కడ చాలా ఈ kalluru మండలంలో చాలా అతి గొప్పమైన పార్టీ అండి. ఇక్కడ
మీరు మఠ రామయ్య గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇప్పుడు. సో ఆ గారి టికెట్ రాముందు మీరు స్టార్టింగ్ నుండి ఉన్నారా?
ఉన్నామండి,
ఉన్న ఐదుగురులో మీరు ఉన్నారని అంటారు, నిజమేనా?
ఉన్నామండి, ఉన్నామండి.
ఉన్నారా? ఓకే, మీరు బాగా పనిచేశారని కూడా విన్నాం. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, సంవత్సరంన్నర. మరి మరి మీకు ఏమైనా పదవి వచ్చే అవకాశం ఉందంటారా?
కంపల్సరీగా ఈ కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వాళ్ళకి ఫలితం ఉంటుందండి. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి దయానంద్ గారు ఇక్కడ వారి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి పార్టీ ఇక్కడ పదవిస్తుందండి. పదవులతో పదవి ఇవ్వాలా మాకు పని చేయాలండి. కాంగ్రెస్ పార్టీ ఇది కష్టపడ్డోడికి విలువ ఫలితం ఉంటుంది. అది ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారు వాళ్ళ ఆదేశాల ప్రకారంగా ఎమ్మెల్యే గారి దృష్టిలో ఉంటుంది.
సో మీరు స్టార్టింగ్
ధన్యవాదాలండి.
ముందుగా ఏనుగు సత్యంబాబు గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు అండి. సత్యంబాబు గారు ఫస్ట్ నుంచి పనిచేసిందని చెప్పేసి ఈ నియోజకవర్గాల ఐదు మండలాల ప్రజలకు తెలుసండి. సో అందులో భాగంగా డాక్టర్ గారికి సత్యంబాబు అంటే ఏంటో తెలుసు, పదవి గురించి కానీ కష్టపడ్డ వాళ్ళు ఎవరో డాక్టర్ గారికి తెలుసు. సత్యంబాబు గారికి పదవి అనేది డాక్టర్ గారు ఏం కేటాయిస్తారో డాక్టర్ గారికి తెలుసు. అసలు పదవి గురించి డాక్టర్ గారిని అడిగే పని లేదు సత్యనారాయణ బాబు విషయంలో అని చెప్పేసి నేను ఈ విషయంగా నాకు తెలిసింది కాబట్టి నేను ముక్త కంఠంతో చెప్తున్నా, సత్యంబాబు గారికి ఖచ్చితంగా పదవి వస్తుందని.
కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఏనుగు సత్యంబాబు గారు ఈరోజు యాభై పుట్టినరోజు. పేరులోనే సత్యం ఉందండి. ఆ సత్యంబాబు అంటే పేరులోనే సత్యం నిజాయితీ ఉంది కాబట్టి రాగమయి దయానంద్ గారు టికెట్ రాకముందు ఫస్ట్ కానించి ఆ టికెట్ వస్తుందా రాదా అని ఆలోచించకుండా తన వంతుగా ఆ పార్టీ కష్టపడ్డండి. ఈ సత్యబాబు గారికి పదవి వచ్చేది డాక్టర్ గారు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి డాక్టర్ గారు దృష్టిలో ఉన్నారండి. తప్పకుండా న్యాయం చేస్తారు.
ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉంటున్నారండి కాంగ్రెస్ పార్టీ తరఫున. తర్వాత అప్పుడున్న మరి ఆ నాకు తెలిసి ఆ రోజుల్లో మన ఆ శ్రీనివాస్ రెడ్డి గారితో కూడా తిరిగే పెద్ద అనుభవం సంపాదించారు ఆయన. తర్వాత ఇప్పుడు అందరితో పాటు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు.
మరి నాకు తెలిసి రాగమయి గారికి టికెట్ రావటం విషయంలో కూడా చాలా చోట్ల తిరిగి ఎంతో వెన్నువెన్నుగా ఉండి ఆ టికెట్ వచ్చిన తర్వాత కూడా చాలా విపరీతమైన కష్టపడ్డారండి నా మండలంలో. ప్రతి చోట ఎక్కడ అన్ని రకాలుగా ఫైనాన్షియల్ గా, సోషల్ గా అన్ని రకాలుగా ఆయన కష్టపడ్డారు. ఆ గెలుపులో సత్యంబాబు గారి పాత్ర మరవలేనిది.